పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
సార్, సమ్మర్లో షుగర్ పేషెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒక ఐదు చిట్కాలు చక్కగా చెప్తే మా వాళ్ళు ఈ సమ్మర్లో మా ప్రే iDream ప్రేక్షకులు వాడి ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఈ మధ్య షుగర్ అనేది చిన్న పిల్లల నుంచి, I mean కొద్దిగా చిన్న యంగ్ ఏజ్లో కూడా వస్తుంది సార్. సో దానికి కారణాలు, మరి వాటికి సంబంధించినట్టుగానే ఒక ఐదు చిట్కాలు కూడా చెప్పండి.
చక్కటి ప్రశ్న అడిగారు. ఈ మధుమేహం ఆధార్ లింక్ అయిపోయింది ప్రతి ఇంటికి కూడా.
అవునవును సార్.
దీనికి వచ్చిన తర్వాత పోగొట్టుకోవాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి. ఏమంటే అది తినకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మధ్యాహ్నం కాస్త మజ్జిగనం తినాలా, టెన్షన్గా ఉండకూడదు, ప్రశాంతంగా నిద్రపోవాలి ఫస్ట్. రెండవది, ఉదయం లేవగానే కాస్త వాకింగ్ చేయాలి. ఎప్పుడైతే మనం వాకింగ్ చేయమో doctor గారు గుండెకి పని పెడతారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సుశ్రుతాచార్యులు ఒక మాట అన్నారు, మధుమేహగ్రస్తుడు జిద్దుడు తేనెను సేవించి తప్పిపోయిన ఆవుని కాడిలో వెతకమన్నాడు, గ్రంథాల్లో రాశారు. అంటే వాకింగ్, వాకింగ్ చేయాలి.
ఓకే
అంటే అక్కడ ఏమన్నాడు, స్వచ్ఛమైన తేనె ఎక్కడ దొరుకుతుంది ఈరోజు? తే మధువు తేనె సేవించి తప్పిపోయిన ఆవుని కాడిలో అంటే అడవిలో ఎతకమన్నాడు. అంటే వాకింగ్ చేయాలి. ఇక్కడ జనరేషన్ మారింది కదా, ఫస్ట్ వాకింగ్ చేయాలి.
అవునవును అవునవును
రెండోది ప్రశాంతంగా ఉండాలా, త్వరగా తినాలా, త్వరగా నిద్రపోవాలా, అర్లీగా నిద్రలేయాలా.
సార్, ఇక్కడ మీరు ఈ మాట చెప్పినప్పుడు చాలా మంది సార్ మాకు ఆ ఆప్షన్ లేదు సార్, ఇప్పుడున్న టైంలో పొద్దున్న ఎప్పుడో వెళ్తే పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, ట్రాఫిక్ ఆఫీస్కి వెళ్తాం, మళ్ళీ వచ్చేసరికి రాత్రి ఎప్పుడో అవుతుంది, మరి మాకు ఇలా ఆఫీసులకు వెళ్తూ టైం కరెక్ట్గా లేని వాళ్ళు, తినలేని వాళ్ళకి మీరేం చెప్తారు?
అంటే మీరు బ్రతకాలి కదా, అంటే బ్రతకాలని లేరైతే మీరు బ్రతకాలంటే టైం తీయండి, అరగంట టైం తీయండి. అరగంట ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఇక మీ భార్య ఉంది, మాట్లాడడానికి పది నిమిషాలు టైం తీసుకుంటారు కదా, ఏమై ఫోన్ చేసావని. ఆ పది నిమిషాలు చాలండి వాకింగ్ చేయడానికి. మీరు మోకాళ్ళకి నిక్కరేసుకొని మీరు వాకింగ్ రన్నింగ్ చేయమని చెప్పలే, నడవండి, మీ ఇంటి చుట్టూ నడవండి, లేదా శివాలయానికి వెళ్ళండి, లేదా దర్గాకి వెళ్ళండి, ఆ చర్చికి వెళ్ళండి, నడవండి. ఆ టైం ఉంటుంది కదా.
అవును
కర్తవ్యం పురుష లక్షణం, ఇది కూడా కర్తవ్యమే. మీరు హెల్తీగా ఉంటే కదండి మీ భార్య బిడ్డలకు మీరు అన్నం పెట్టేది.
అవును.
నేను డ్యూటీ చేయాలా, ల్యాప్టాప్ ఉంది, చొక్కా వేసుకోవాలా, పోవాలంటే మీరు అక్కడే ఉంటారు. కానీ ఆరోగ్యం, health is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం.
మహాభాగ్యం.
కాబట్టి భార్యను మాట్లాడడానికి, వాళ్ళని మాట్లాడడానికి ప్రతి విషయానికి ఒక టైం ఉంటుంది.
కనీసం వాకింగ్ చేయడం కోసం మాట్లాడుతూ
మా ఉండాలి కదా, మాట్లాడితే నడవండి, వాకింగ్ చేయాలమ్మా, మధ్యాహ్నం మజ్జిగన్నం తినాలా, రాత్రిలో ప్రశాంతంగా పనుకోవాలా, వారానికి ఒకసారి మంచి నువ్వులు నూనె బాడీకి అంతా పూసుకొని వెచ్చగా స్నానం చేయాలి, చన్నీళ్ళ స్నానం చేయాలి.
అవును అవును ఓకే ఓకే
వీలైనంత వరకు ఈ షాంపూలు ఆపండి, సీకాతో స్నానం చేయండి.
మంచి ఆహారాన్ని తీసుకోండి, పంచదార తీసుకోకూడదు, తాటి బెల్లం మాత్రం తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
నల్ల నువ్వులు బెల్లం కలిపిన ఒక లడ్డు తీసుకొని రోజు Diabetes ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఇక డయాబెటీస్కి బాడీలో కాల్షియం ఉండదు, ఐరన్ ఉండదు.
హ్మ్.
ఈ బాడీలో షుగర్ వచ్చిన తర్వాత ఏదైతే పురుషుడు కోల్పోయి ఉంటాడో ఒక అరకప్పు పాలలో పిటికెడు నువ్వుల్లో అది మళ్ళీ రీజనరేట్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ జాగ్రత్తలు పాటించాలి.
అంటే మజ్జిగ, మధ్యాహ్నం పూట మజ్జిగ తీసుకోవాలి. నువ్వుల నూనెని కొంచెం ఒంటికి మర్దన చేసుకొని చల్లటి నీళ్ళతో స్నానం చేయాలి రెండోది, వాకింగ్ చేయాలి మూడోది.
స్నానం చేయాలి, వాకింగ్ చేయాలి,
దాని తర్వాత వ్యాయామ వ్యాయామం అది ఎక్సర్సైజ్, వాకింగ్ చేస్తాం సార్.
వ్యాయామం, ఎక్సర్సైజ్ చేయండి,
దాంతోపాటు మళ్ళీ మనం ఏం చేయొచ్చు?
చన్నీటి స్నానం చేయాలి, ఎక్కువగా టెన్షన్ తీసుకోకూడదు, వీలైనంత వరకు ప్రశాంతంగా నడుస్తూ ఉండాల.
నువ్వుల నూనె బెల్లం కలిపి తినచ్చు.
నువ్వులు బెల్లం, నల్ల నువ్వులు బెల్లం లడ్డు చేసుకోండి, తినండి, ఒక కప్పు పాలు తాగండి రోజుకి ఒక్కసారి.
నల్ల నువ్వులు తీసుకుంటే
మీరు రాత్రి తీసుకోవచ్చు, పగలు తీసుకోవచ్చు, నైట్ తీసుకోవచ్చు. దీనివల్ల ఈ కఫంలో మజల్స్ అంటే ఈ దవడ కానీ పళ్ళు కానీ, Diabetes వచ్చిన తర్వాత పళ్ళు అన్నీ లూజ్ అయిపోతాయి, దానికి మళ్ళీ రీజనరేట్ ఎక్సర్సైజ్ నడవడం వల్ల బాడీకి ఎక్సర్సైజ్.
సాయంత్రం కూడా తీసుకోవచ్చు. ఓకే. సరే, ఇక్కడ కొన్నిసార్లు సందేహము, Diabetes అనేది హెరిడిటరీ లాగా వ్యాపించే ఛాన్సులు ఉంటాయంటారా? మీరు ఇందాక చెప్పారు.
అంటే ఇక్కడ పెళ్ళి కాని అబ్బాయికి లేదా అమ్మాయికి షుగర్ వస్తే వాడిని పుట్టే పిల్లలకి షుగర్ ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఆ అమ్మా నాన్నకి షుగర్ వస్తే పిల్లలకు రాదు. ఇత్తనాలు ఒకటేసే చెట్టు ఒకటి పుట్టవండి, ఇత్తనం ఏదేసే చెట్టు అదే పుడుతుంది,
అంటే ముందే పిల్లలు పుట్టక ముందు వాళ్ళకి షుగర్ ఉంటే ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది,
సో పిల్లలు పుట్టిన తర్వాత వస్తే కనుక పిల్లలకి రాదు.
రాదు రాదు.
కాబట్టి పిల్లలు పుట్టాలి కావాలి అని అనుకున్నప్పుడు మీరు ఒకసారి health చెకప్ చేసుకొని మీకు షుగర్ ఉంటే తగ్గించుకున్న తర్వాత అప్పుడు పిల్లల గురించి మీరు ఆలోచించాలి.
ఇక రానున్న జనరేషన్లో మాస్టర్ చెకప్ తీసుకొని పెళ్లి చూపులకి వెళ్ళే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే తినే ఆహారాలు అట్లయిపోయినాయి, ఎవరికి ఏ వైరస్ ఉందో చెప్పలేం, అంతా రేడియేషన్ అయిపోయింది బాడీ అంతా.
<laughs> అవును.
ఈ అర్ధరాత్రులు మొబైల్ పెట్టుకొని పనుకో ఉంటారు, Diabetes ఫస్ట్ ఇది ఆపాలి. ఇది పనుకుంటారు కదండి, ఆ పక్కలోనే ఉంటుంది అది,
అవునవును. అవును సార్.
పక్కలో పెళ్ళం మాదిరి పెట్టుకుంటారు దీన్ని, చిన్న పెళ్ళం.
<laughs>
షుగర్ వచ్చిందంటే పోదండి. ఈ కట్టుకున్న ఆవిడ పుట్టింటికన్నా ఓ రోజు వెళ్తుంది, కానీ ఇది అస్సలు వెళ్ళదు.
అవును. <laughs>
దీన్ని హద్దు లేకుండా ఉండాలంటే దీన్ని అదుపులో పెట్టాలా. షుగర్ డిసీజ్ కాదండి, డిజార్డర్. వచ్చిందంటే పోదు. ప్రపంచ దేశాలంతా ఏకమైనా ఇది పోదు. కానీ సిద్ధ వైద్యంలో ఉంది, పోగొట్టేయచ్చు.
ఓకే.
రసవిష పాషాణాలు పుటాలేసే మహనీయులు ఉన్నారు ఇంకా.
మనం గతంలో కొన్ని వీడియోలు చేసుకున్నాం. దాంట్లో షుగర్ తగ్గటానికి అన్నీ తిన్నా సరే తగ్గటానికి ఏం చేయాలని చెప్పి వీడియోలు చేసాము. ఇప్పుడు షుగర్ ఉన్నా కూడా తగ్గటానికి చేస్తూనే పరిస్థితులు లేదా కాలాన్ని బట్టి సీజన్ని బట్టి జాగ్రత్తలు తీసుకోవాలి.
తీసుకోవాలి, జాగ్రత్తే.
తీసుకోకపోతే కనుక మళ్ళీ పెరిగే ఛాన్సులు అయితే ఉంటాయి.
ఇప్పుడు దొంగలు వస్తారని ఎంత పెద్ద బీగం వేసి నిద్రపోం కదా, కాస్త కాస్త మెలకువలో ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీగం వేసింటామండి దొంగలు వస్తారని, దొంగలు వస్తారు.
హ్మ్. హ్మ్.
ఎంత బీగం వేసినా మీ జాగ్రత్తలు మీరు ఉండాలి, అప్పుడు దొంగలు రారు.
హ్మ్. రైట్.
ఈ బాడీలకి ఈ వైరస్ని రావాలంటే కారణం ఆహారమే. ఈ ఆహారాన్ని అదుపులో పెట్టుకున్నామంటే రాదు. ఫుల్లుగా తినద్దండి, కొంచెం తక్కువ తినండి.
హ్మ్.
ఉదయం రాజు భోజనం, నాష్టా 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 నాష్టా, మధ్యాహ్నం రైతు భోజనం, రాత్రికి బిచ్చగాడి భోజనం.
<laughs> కొ హ్మ్. ఓకే.
రాత్రిలో తక్కువ తినండి, మధ్యాహ్నం కాస్త ఎక్కువ తినండి, ఉదయం ఇంకా ఎక్కువ తినండి.
హ్మ్.
ఇంకోటి ఏమంటారు, ఈ Diabetes రెండు పులకాలు తినండి, అన్ని మొలకలు తినండి, అన్ని ఫ్రూట్ తినండి, ఎట్లా వస్తుంది బలం వానికి?
హ్మ్.
అందరూ చెప్తారు Diabetes అదుపు చేయడానికి అన్నీ తినాల.
<laughs>
సరే, బలం ఎక్కడా? బలం కావాలా.
అవును.
ఆ బలం కోసం మంచి ఆహారం తీసుకోండి, మంచి ప్రోటీన్ తీసుకోండి, తీసుకోండి మొలకలు తీసుకోండి, గింజలు తీసుకోండి, కొర్రలు, అంటుకొర్రలు, సద్దలు, సామలు అన్నీ తీసుకోండి. కాస్త వ్యాయామం చేయండి. కోట్లు సంపాదించిన తర్వాత వ్యాయామం అవసరం కదండి.
అవును. రైట్.
కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, ఏదైనా అవసరం అనిపిస్తే నాకు ఫోన్ చేసి చెప్ప అడగచ్చు, నేను చెప్పగలను, హ్యాపీగా చెప్తా.
రైట్.
నా బాధ్యత మీకు మెసేజ్ ఇవ్వడమే.
తప్పకుండా. <laughs> రైట్, తప్పకుండా.
ఎస్.
సో ఎస్కే రసూల్ గురూజీ బాధ్యత ఏంటంటే మనకి ఒక నాటు వైద్యం ద్వారా ఒక మెసేజ్ ఇచ్చి మనకున్న ఎటువంటి రోగాన్నైనా సరే ఈజీగా మాయం చేయడం అనమాట. సో మనం సమ్మర్లో మన షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు. వాటితో పాటు మీరు మీ ఆరోగ్యాన్ని అదుపు అదుపులో పెట్టుకుంటూ గతంలో మనం కొన్ని వీడియోలు చేసాం షుగర్ తగ్గడానికి ఏమేమి చేయాలో. సో ఆ ఇంగ్రీడియంట్స్ కూడా మీరు తీసుకున్నట్లయితే చాలా హెల్తీగా ఉండొచ్చు. ఇటువంటి మరిన్ని నాటు వైద్య చిట్కాల కోసం కీప్ వాచింగ్ iDream.